Hello friends, good morning, నమస్తే. ఈరోజు లంచ్లోకి నేను ఒక మంచి ఔషధ విలువలున్న ఆకుకూరని వండబోతున్నాను, వండుతున్నాను. ఇది పిండి కూర అని అంటామండి మేము. ఈ పిండి కూర మేము సంక్రాంతి పండగప్పుడు గొబ్బెమ్మల పైన వీటి రెమ్మల్ని అలంకరిస్తుంటాము. ఇది ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు చేకూరుస్తుందని చెప్తారనమాట. మామూలుగా మనం తినే ఆకుకూరల్లో పోషక విలువలున్న ఆకుకూరలు వేరు, ఇలా ఔషధ విలువలు ఉన్న ఆకుకూరలు వేరు అనమాట. అన్నిట్లో పోషక పదార్థాలు ఉంటాయి, బట్ ఔషధ విలువలు ఒక సెపరేట్గా కొన్ని ప్రాబ్లమ్స్ని తగ్గించేవి కూడా ఉంటాయన్నమాట. కాబట్టి అన్ని రకాల ఆహార పదార్థాలు తినడం అనేది చాలా మంచిది. అంటే ఒక్కొక్క పదార్థంలో, ఒక్కొక్క కూరలో, ఒక్కొక్క కాయలో, ఒక్కొక్క పండులో, ఒక్కొక్క దినుసుల్లో, పప్పుల్లో, ధాన్యాల్లో రకరకాలుగా ప్రకృతి మన కోసం ఎన్నో రకాల పోషకాలని దాచిపెట్టిందన్నమాట. మనకు వా వాటి నుంచి కొంతమందికి ఎలర్జీ ఉంటుంది కొన్ని పదార్థాలు, వాటిని వాళ్ళు తీసేసి మిగిలినవన్నీ కూడా ఎక్కువగా అవే తినడం అని కాకుండా సమయానుకూలంగా ఈ ఋతువులను బట్టి వచ్చే ఆహారాలు, పండ్లు, ఆకుకూరలు తినడం ఆరోగ్యానికి ఎంతో మంచిది.